ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న సీనియర్ సామాజిక కార్యకర్త Mytri yadayya గారు, అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు సాయిల్ గారు, వారి మిత్ర బృందం అందరితో కలిసి, అలాగే బీజేపీ ఓబీసీ మోర్చా హన్వాడ అధ్యక్షులు గోపి గారు, ఇంకా చాలామంది అనేక మంది వందలాది మంది కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సామాజిక ఎజెండాకు ఆకర్షితులై మంత్రి వాకిటి శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఎన్నో రోజులుగా చర్చలు మంతనాలు జరిపిన తర్వాత తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న మొదటి పర్పస్ సోషల్ జస్టిస్ కావాలి. ఆ సామాజిక ఎజెండాని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అమలు చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది, అమలు చేస్తూ ఉంది. నలభై రెండు శాతం బీసీ వర్గాలకు విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని ఇచ్చిన హామీ పూర్తి చేయడానికి అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ దగ్గరికి పంపించడం, ఆర్డినెన్స్ చేసి దాని ద్వారా జీవో ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నిటినీ చూసిన తర్వాత ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి మాట ఇచ్చిన సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో బిల్లును పాస్ చేయించి ఆ మాట నిలుపుకున్నారో అంతటి చిత్తశుద్ధే ఈరోజు రాహుల్ గాంధీ గారు బా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్న తరుణం. బీహార్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కావచ్చు, అందుకు అనుకూలంగా కుల బీసీ కులగణన కూడా చేయించుకొని ఈరోజు ఒక అడుగు తెలంగాణ రాష్ట్రంలో మనం ముందుకు వేసుకున్నాం. చట్టసభల్లో పాస్ చేసుకున్నాం, గవర్నర్ గారికి పంపినాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సిన అంశం ఒక్కటే బాకీ ఉంది. మిగతా తొంభై తొమ్మిది శాతం పని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. పార్లమెంటులో మెజారిటీ ఉన్న భారతీయ జనతా పార్టీ ఈరోజు అనుకుంటే రేపే దాన్ని పాస్ చేయగలుగుతుంది. మేము చేయాల్సిన పనంతా కూడా చేసి ఇప్పుడు బాల్ బీజేపీ కోర్టులో, కేంద్ర ప్రభుత్వం కోర్టులో పెట్టినాం. వారు పెట్టడానికి ఇంకా ముందుకు రాలే, కానీ దీనికోసం దేశవ్యాప్తంగా ఉద్యమం చేయడానికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. మొత్తం రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఉన్న బడుగు బలైన వర్గాలందరూ కూడా ఈ మాట మీద ఏకమవుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ దగ్గర రామ్లీలా మైదానంలో మొత్తం భారతదేశంలోని బడుగు బలైన వర్గాలు కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆ బిల్లును పాస్ చేయించుకునే కార్యక్రమాన్ని కూడా మొదలు చేపట్టబోతా ఉన్నారు. వాటన్నిటికీ కూడా ఈరోజు తెలంగాణ నుంచే మొదటి అడుగు పడింది. అందుకే కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ఆకర్షితులై ఈరోజు Mytri yadayya గారు, సాయిల్ గారు, గోపి గారు, ఇంకా వారి మిత్ర బృందం షబ్బీర్ గారు, ఇంకా చాలామంది యువకులు, మహిళలు మా పార్టీలో చేరిండ్రు. అందుకు వారిని సాధారణంగా పార్టీలో ఆహ్వానిస్తూ భవిష్యత్తులో వారికి సముచితమైన స్థానం కల్పిస్తాం. వారి గౌరవ మర్యాదలకు ఎటువంటి భంగం వాటిల్లకుండా చూస్తాం. పాత కొత్త తేడా లేకుండా అందరినీ కూడా కలుపుకొని ఒక ఉమ్మడి కార్యాచరణ వైపు మేమందరం కూడా ప్రయాణం చేస్తాం. మహబూబ్నగర్ పట్టణంలో ఈరోజు అన్ని వర్గాలను కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. గతంలో కంటే భిన్నంగా ఎటువంటి వైషమ్యాలు కావచ్చు, ఎటువంటి కక్షపూరిత విధానాలు కావచ్చు, ఏవీ లేకుండా అందరిని కూడా కలుపుకొని ఒక ప్రజాస్వామికమైన వాతావరణాన్ని కల్పించుకున్నాం. ఈ ఇరవై రెండు నెలల పాలనలో ఎక్కడ కూడా ప్రతీకార ధోరణి లేకుండా, మీ పార్టీ మా పార్టీ అన్న భేదం లేకుండా ప్రతి పేదవాడికి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందేటట్లుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా చాలా అభివృద్ధి చేసేది ఉంది మహబూబ్నగర్ పట్టణాన్ని. మున్సిపాలిటీని ఈరోజు కార్పొరేషన్గా తెచ్చుకొని మార్చుకొని నిధులు కూడా తీసుకొచ్చుకుంటూ అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఒక ట్రిపుల్ ఐటీని మనం సాధించుకున్నాం మన పిల్లల చదువు కోసం. ఇంజనీరింగ్ కాలేజ్, రెండు ఇంజనీరింగ్ కాలేజీలను సాధించుకున్నాం, లా కాలేజీని సాధించుకున్నాం, నాలుగు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను కూడా ఈరోజు మన పిల్లల కోసం సాధించుకున్నాం. మొత్తం సమాజం దృష్టంతా చదువు మీద, విద్య మీద మలిచేటట్టుగా, తల్లిదండ్రులందరూ తమ పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఆలోచన చేసేటట్టుగా సమాజంలో మార్పు కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే చాలామంది ఎవరైతే సామాజిక సేవల్లో ఉన్నారో, సమాజం బాగు చేయాలి అని చెప్పి ఆలోచనతో ఉన్నారో వాళ్ళందరికీ ఈ వేదిక ద్వారా పిలుపునిస్తా ఉన్నా, రండి అందరం కలిసి మన సమాజాన్ని బాగు చేసుకుందాం, మన పిల్లలకు చదువులు చెప్పించుకుందాం, మన హాస్పిటల్స్ను బాగు చేసుకుందాం, మన పట్టణాన్ని బాగు చేసుకుందాం. అందరం ఒక కుటుంబంలాగా మెలిగి కుల మతాల వైషమ్యం లేకుండా మహబూబ్ నగర్ పట్టణంలో అందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ప్రవర్తించే ఒక వాతావరణాన్ని మనం తయారు చేసుకుందామని కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో Mytri yadayya గారి నేతృత్వంలో, సాయిల్ గారి నేతృత్వంలో, గోపి గారి నేతృత్వంలో, షబ్బీర్ గారి నేతృత్వంలో వచ్చినందుకు వారికి ఆహ్వానం పలుకుతూ వారికి ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాం.
ఈరోజు మేము పాలమూరులో కాంగ్రెస్ పార్టీ యొక్క మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి యొక్క అభివృద్ధి, అలాగే స్వేచ్ఛ, అలాగే విద్య, ముఖ్యంగా విద్య కొరకు చేసే తపన ఏదైతే మా అందరినీ సామాజిక కార్యకర్తలందరినీ కూడా ఆకర్షిస్తున్నది. కాబట్టి నాతో పాటు కూడా చాలామంది సామాజిక కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉండి పాలమూరు స్వేచ్ఛ ఉండేటట్లు అక్రమ కేసులు, అక్రమ భూకబ్జాలు, ఒక బలంతో ఇది వరకు ఫోన్ మాట్లాడితే కూడా వాట్సాప్ మాట్లాడే పరిస్థితి ఉండే. ఈరోజు అందరూ స్వేచ్ఛ ఉన్నారు. కాబట్టి పాలమూరు అభివృద్ధి కొరకు మేమంతా కూడా పాలమూరు నుండి తూట తూగకుండా కాంగ్రెస్ లైన్ పై లైన్ దారకుండా అంతా పనిచేస్తామని సమయపరంగా.
మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన ప్రతి ఒక్క నాయకునికి పేరు పేరున నమస్కారాలు తెలుసు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన జిల్లా నుంచి ఉన్నాడు కాబట్టి ఆయన ఈ జిల్లా నుంచి ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం కూడా ఆ పార్టీలో ఎందుకు ఉండకూడదు, మన నాయకునికి ఎందుకు అండగా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు పార్టీలో చేరడం జరుగుతుంది. అదేవిధంగా మన శాసనసభ్యులు మరి మంచికి మారుపేరైన మరి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు మన విద్యానిధి అనేది తెచ్చి బలుగు బడిగిన వర్గాలకు అందరికీ పేదల కోసం, ఇది పేదల కోసం విద్యానిధి తెచ్చి ఈరోజు డెవలప్మెంట్ చూస్తుంటే నిజంగా మనము ఎంతోమంది అయినా కూడా గర్వించదగ్గ విషయం. ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. కనుక అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను.